హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చే ఒక మంచి హెయిర్ ఆయిల్ని అయితే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి చాలా మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చే మంచి హెయిర్ ఆయిల్ అనమాట. చూస్తున్నారు కదా, తెల్ల జుట్టును కూడా నల్లగా చేసే పవర్ఫుల్ హెయిర్ ఆయిల్. అంతేకాకుండా తల మాడు బాగాన చాలామందికి పల్చగా ఉంటుంది. ఈ ఆయిల్ అప్లై చేస్తూ ఉంటే ఆ ప్లేస్లో మంచిగా ఒత్తుగా హెయిర్ పెరగడానికైతే హెల్ప్ అవుతుంది. అదేంటో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ఇది వచ్చేసి మీకు చూపిస్తున్నది వచ్చేసి గోరింటాకు అండి. గోరింటాకు, మందారం పువ్వులు, ఎండిపోయిన మందారం పువ్వులైనా పర్లేదు, పచ్చివైనా పర్లేదు. ఇవి వచ్చేసి ఉసిరికాయలు నేను ఎండబెట్టాను, అవి ఒక రెండు తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఎండబెట్టిన కరివేపాకు. నేను అన్నీ కూడా ఎండబెట్టినవే తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కలోంజీ సీడ్స్, మెంతులు. ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఫస్ట్ నేనైతే కరివేపాకు వేసేస్తున్నాను, మందారం పువ్వులు కూడా వేసేస్తున్నాను. రెక్క మందారం నార్మల్ ఫ్లవర్స్ ఉన్నా కూడా వేసేసుకోండి చెట్టుకు తెంపేసి, లేదంటే ఎండిపోయినాయి అయినా పర్లేదు, ఎండబెట్టి వేయాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్ ఉన్నా పర్లేదు. ఇప్పుడు వచ్చేసి నేను గోరింటాకు వేస్తున్నాను, ఓకేనా. అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఎండబెట్టిన వేసుకోవడం బెస్ట్. ఇప్పుడు వచ్చేసి ఉసిరికాయ ముక్కలు పగలగొట్టేసి కాయని ఇత్తనం తీసేసి పెచ్చలు మాత్రం వేసాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు, నెక్స్ట్ కలోంజీ సీడ్స్. ఇవి కంపల్సరీగా వేసుకోవాలి, హెయిర్ బ్లాక్నెస్ ఇస్తుంది అనమాట కలోంజీ సీడ్స్ అనేది. ఇవి ఉల్లి గింజలు అంటారు, అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్లో కూడా ఉంటాయి కలోంజీ సీడ్స్ అని అమెజాన్లో కొట్టండి, వచ్చేస్తాయి అనమాట. సర్చ్ చేస్తే మనం ఈజీగా తెప్పించుకోవచ్చు. ఇక్కడ నేను యూజ్ చేసే ఆయిల్ వచ్చేసి మస్టర్డ్ ఆయిల్ అండి. వైట్ హెయిర్ని బ్లాక్ చేసే పవర్ఫుల్ ఆయిల్ వచ్చేసి మస్టర్డ్ ఆయిల్, ఓకేనా. ఒకవేళ మీరు మస్టర్డ్ ఆయిల్ లేదనుకోండి, కొబ్బరి నూనె వేసుకోండి, కానీ వీటిల్లో ఆవగింజలు కూడా వేసుకోండి, ఆవాలు వేసుకోండి, ఓకే. అదొకటి మిక్స్ చేసుకోండి. ఒకవేళ కొబ్బరి నూనె ఉంటే ఆవాల గింజలు యాడ్ చేసుకోవాలి. కొబ్బరి మస్టర్డ్ ఆయిల్ యూస్ చేసే అయితే ఆవాల గింజలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను మస్టర్డ్ ఆయిల్ ఆవ నూనె చిన్న బౌల్లో వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఆ గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ పౌడర్ వేసాను. ఇందులో నేను నువ్వుల నూనె కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వుల నూనె కూడా వెనకటి రోజుల్లో ఎక్కువగా నువ్వుల నూనె తలకు పట్టించి మసాజ్ చేసుకునేవాళ్ళు. తలలో ఉన్న హీట్ అంతా లాగేస్తుంది. ఈ ఆవు నూనెకి కానీ నువ్వుల నూనెకి కానీ స్కాల్ప్ మీద ఉన్న హీట్ని లాగేసే పవర్ఫుల్ గుణం ఉందన్నమాట. ఆ పవర్ అనేది ఉంది కాబట్టి వాటికి అంత ప్ర ప్రత్యేకత ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు వెనకటి రోజుల్లో. ఈ నువ్వుల నూనె, ఈ ఆవాల నూనె ఈ వేడిని లాగేసింది అనుకోండి, మనకి ఆటోమేటిక్గా మనకి స్కాల్ప్ చల్లబడిందంటే హెయిర్ అనేది చాలా మంచిగా హెల్తీగా పెరుగుతుంది అనమాట. ఈ ఆయిల్ అనేది మనం అప్లై చేసి మసాజ్ చేసినప్పుడు రూట్ ఫాలికల్స్ దగ్గర అక్కడ అందాల్సిన పోషణ అంది చక్కగా వచ్చే హెయిర్ బ్లాక్గా రావడానికి హెల్ప్ చేస్తుంది. ఉన్న హెయిర్ నిదానంగా నిదానంగా వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్ అవుతుంది. కొత్తగా వచ్చే జుట్టు మాత్రం చాలా బలంగా వస్తుందన్నమాట. తిక్కుగా తయారవుతుంది హెయిర్. రూట్ ఫాలికల్స్ దగ్గర హెయిర్ స్ట్రాంగ్గా పెరగడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, ఎప్పుడైతే హీట్ ఉంటుందో తలలో ఆటోమేటిక్గా హెయిర్ వైట్ అయిపోతుంది. అదే మెయిన్. ఎప్పుడు మన తలని చల్లబరుచుకో చల్లగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఈ స్ట్రెస్ వల్ల హీట్ ఎక్కిపోద్ది. టీవీలు, ఫోన్లు అన్నీ చూస్తున్నందువల్ల స్ట్రెయిన్ స్ట్రెయిన్ అయిన వల్ల తల హీట్ ఎక్కిపోతుంది. ఈ హీట్ ఎక్కినప్పుడు నల్ల జుట్టు కూడా తెల్లగా మారిపోద్ది. సో మనం మెయిన్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వా వైట్ హెయిర్ బ్లాక్ చేసుకోవాలంటే స్కాల్ప్ కూల్గా ఉండాలి, అంటే తల కూల్గా ఉండాలి, స్ట్రెస్ అనేది ఉండకూడదు. ఈ ఆయిల్ని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండండి, మీ వైట్ హెయిర్ అంతా కూడా తగ్గిపోయి బ్లాక్ అయిపోతుంది, పెరిగే జుట్టు ఒత్తుగా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.